హాయ్, హలో, నమస్తే నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య దుబాయ్ నుంచి. ఇప్పుడు మనం ఇలాంటి కార్లు దుబాయ్లోనే చూడగలము, దుబాయ్ రోడ్ల మీద చూడగలము. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ కారు మనం కావాలంటే బాడీకి కూడా తీసుకోవచ్చు. ఇంత పెద్ద కార్లు మనం రజనీకాంత్ సినిమాల్లో, పెద్ద పెద్ద కాస్ట్లీ సినిమాల్లోనే మనం ఇలాంటి కార్లు చూడగలము. చిరంజీవి సినిమాల్లో కానీ ఇలాంటి సినిమాల్లోనే మనం ఇలాంటి కార్లు చూడగలము. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి దుబాయ్ ఫ్రేమ్ అనమాట. ఒకసారి మీకు పైకి ఎక్కి మొత్తం చూపిస్తాను ఇది కూడా. ఇప్పుడు ఈ కార్లు ఏంటంటే ఇవి లెమోజిన్ క్యాడిలాక్ కార్స్ అనమాట. ప్రపంచంలోనే అత్యంత విలాసవంతమైనటువంటి కార్లు. దాదాపు ఇరవై మంది వరకు ప్రయాణం చేయవచ్చు ఒక కారులో. అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత విలాసవంతంగా ఉంటుందో. ఇలాంటి కార్లు మనము దుబాయ్ రోడ్ల మీద చూడగలము. ఇండియాలో అయితే చాలా అరుదు, ఎందుకంటే ఇంత పెద్ద కార్లు టర్న్ చేసుకోవడానికి అంత పెద్ద రోడ్లు మన దగ్గర సిటీస్లో ఇరుకిరుకుగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు మీరు చూస్తున్నారు దుబాయ్ రోడ్డు మీద ఇది క్యాడిలాక్ కంపెనీకి చెందినటువంటి కార్ అనమాట. చూడండి ఎంత పొడవు ఉందో ఇది. మనం రజనీకాంత్ సినిమాల్లోనే ఇట్లాంటివి చూస్తాము. ఇక్కడ ప్రత్యక్షంగా నేను చూశాను, అదొక వీడియో చేసి మీకు కూడా చూపిద్దామన్న ఉద్దేశంతో కారు చూపిస్తున్నాను. ఇలాంటివి అయితే మన ఇండియాలో చాలా అరుదు ఇలాంటి కార్లు చూడడం. ఇవన్నీ కూడా లిమోజిన్ అంటే మనకి ఇండియాలో ఏ విధంగా అయితే ఓలా, ఊబర్ ఉంటాయో ఆ విధంగా మనం బుక్ చేసుకోవచ్చు రెంట్కు. ఒక ఇరవై వేలు అట్లా ఉంటుంది రెంట్ దీనికి మన ఇండియన్ కరెన్సీలో రోజుకి ఇరవై వేలు ముప్పై వేల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మీరు చూసినట్లయితే ఈ కారు చూడండి ఎంత లగ్జరియస్గా ఉందో. దాదాపు ఇరవై మంది ప్రయాణం చేయొచ్చు ఈ కారులో. చూడండి రోడ్డు మీద పరుగులు తీస్తుంటే ఎలా ఉంది అది. ఇలాంటివి చూడాలంటే దుబాయ్లోనే అనమాట. మళ్ళీ ఇంకా మనకు వేరే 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 దగ్గర ఇంత ఫ్రీగా ఇలాంటి కార్లు అనేటువంటివి మనకు కనిపించవు. ఈ దుబాయ్ ఫ్రేమ్ ఒకసారి ఇటువైపు వచ్చేసి ఓల్డ్ దుబాయ్, అటువైపు వచ్చేసి న్యూ దుబాయ్ రెండు ఉంటాయి. దాన్ని మధ్యలో ఈ ఫ్రేమ్ కట్టారనమాట. ఒకసారి మీకు నేను మొత్తం ఇది ఇది పైకి ఎక్కి మీకు చూపిస్తాను. చూడొచ్చు మీరు దుబాయ్ రోడ్లు ఎంత విశాలంగా ఉంటాయో. ఇలాంటి విశాలవంతమైన రోడ్లలోనే ఇలాంటి కార్లతో మనము రై రై అని చెప్పి ప్రయాణం చేయొచ్చు. ఇది ఎందుకు ప్రత్యేకం అంటే దాదాపు ఇరవై మంది ప్రయాణం చేయవచ్చు ఈ కారులో. ఇరవై మంది ఒకేసారి అంటే ఎవరైనా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఇరవై మంది అంటే దాదాపు ఒక చిన్నపాటి మీటింగ్ పెట్టుకోవచ్చు అనమాట. ఒక వంద కిలోమీటర్ల అట్లా జర్నీ ఉంటే కానీ దీంట్లోని కారులోనే మీటింగ్ కూడా పెట్టుకోవచ్చు. అంత పెద్ద కార్లు ఇవి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్లు, వైట్, బ్లాక్ అన్ని కలర్లో ఉంటాయి ఈ కార్లు. ఇంత కాస్ట్లీయెస్ట్ కార్లు ప్రపంచంలో ఉండేటువంటి అన్ని కాస్ట్లీయెస్ట్ కార్లు చూడాలంటే కూడా ఖచ్చితంగా దుబాయ్కి రావాల్సిందే. ఏంటంటే దుబాయ్లో అన్ని రకాలైనటువంటి కార్లు ఉంటాయి. ఈ బాడీకి తీసుకోవచ్చు చూడండి, రోజుకి ఒక ఇరవై వేలు ఇచ్చేసినామంటే మనం బాడీకి తీసుకోవచ్చు ఈ కారు.
ఇంత విలాసవంతమైన కార్ అయినా సరే మనకి బాడిగకు దొరుకుతాయి. ఫెరారీ కార్ కూడా మనకు బాడిగకు దొరుకుతుంది. బుగాటి కూడా బాడిగకు దొరుకుతుంది ఇక్కడ రెంట్కి. ప్రతి ఒక్క కారు కూడా దుబాయ్లో మనకి బాడిగకు దొరుకుతాయి. చూడండి ఎలా ఉందో అది, అస్సలు కళ్ళు జిగేలు అంటున్నాయి చూడటానికి. Thank you thank you friends. మరిన్ని దుబాయ్ వీడియోలతో మిమ్మల్ని కలుసుకుంటాను. రెండు కార్లు వెళ్తున్నాయి అన్నమాట ఇక్కడ, ఒకటి రెడ్ది, ఇంకోటి బ్లూది. జై హింద్, మీ అన్నయ్య.